హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో కొన్ని బ్యూటిఫుల్ అయిన maggam work డిజైన్లు అయితే మీకు చూపిస్తాను. ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టిచ్చింగ్ అండ్ maggam work cutting and videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో వీడియోలోకి వెళ్దాం. గ్రీన్ కలర్ కాంబినేషన్తో సింపుల్గా టెంపుల్ డిజైన్లో ఎంత బాగుంది కదా డిజైన్ అయితే, చూడగానే నచ్చేటట్టు మంచి బ్రైడల్ డిజైను. మీకు ఎట్లా అనిపించింది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా ఓల్డ్ డిజైనే, కానీ కొంచెం తక్కువ బడ్జెట్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సర్వీస్ కూడా చాలా రోజులు ఖరాబ్ కాకుండా ఉంటుంది. థ్రెడ్ వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మిడిల్లో పాండా వర్క్ కూడా వచ్చింది కదా. ఇది ఇంకొకటి వచ్చేసి మెరూన్ కలర్లో గోల్డ్ షేడ్తో వచ్చింది చూసారా, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు ఫుల్ హ్యాండ్ వచ్చేసి చాలా బాగుంది. షుగర్ బీట్స్ వచ్చాయి మిడిల్లో, గోల్డ్ కలర్ ఎక్కువ శారీలో ఉందన్నమాట. అట్లా దీన్ని డిజైన్ చేసినాం. మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయాలి. అండ్ ఇంకోటి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్, ఇదైతే చాలా బాగుంటుంది డిజైను. హ్యాండ్కి వచ్చేసి లక్ష్మీదేవి బిల్ల కూడా వచ్చిందనమాట. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఇంకొక డిజైన్ వచ్చేసి రెడ్ షేడ్ మీద ఇది గ్రీన్ కాంబినేషన్తో ఉంది. టెంపుల్ బార్డర్, టెంపుల్ డిజైన్ వచ్చేసి మిడిల్లో పికాక్ వచ్చింది కదా, ఇది కూడా చాలా బాగుంది. దీన్ని కూడా లక్ష్మీ బిల్ల వచ్చింది. ఈ డిజైన్ అయితే ఎంతమంది వేయించుకుంటారంటే దగ్గర దగ్గర మగ్గం వర్క్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలామంది తక్కువ బడ్జెట్లో అది ప్రిపేర్ చేశారు. ఇదేమో సింపుల్ డిజైనే కానీ చాలా బాగుంటుంది లుక్. షార్ట్ హ్యాండ్ ప్రిపేర్ చేసే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి గ్రీన్ కలర్ది మేకింగ్ వీడియో కూడా చూపిస్తా. వర్క్ జరిగేటప్పుడు స్టోన్స్ అతికించడం ఇది మనం ఇష్టం, మన పిక్ని బట్టి మనం ఇష్టం ఉన్నట్టు డిజైన్ చేస్తాం మేము. కంప్యూటర్ మగ్గం చాలా బాగుంది కదా. మీకు ఎట్లా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. మన వీడియో కనుక నచ్చినట్టయితే ఇలాంటి రిలేటెడ్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా మన మగ్గం వీడియో ఎలా అనిపించింది, ఏ డిజైన్ మీకు నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎలాంటి రిలేటెడ్గా వీడియో కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఆ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.